అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి నవంబర్ 6వ తేదీన అనగా గురువారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వారికి రేపటి రోజున ఒక స్వర్ణయుగం అయితే ఆరంభం కాబోతుంది. వారి జీవితంలో మంచి మలుపులు అయితే రాబోతున్నాయి. అవన్నీ ఈ వీడియోలో మనం ఇప్పుడు పూర్తిగా చూసినట్టయితే తెలుసుకుందాం. అలాగే మన వీడియోని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పేటటువంటి అంశాలన్నీ మీకు పూర్తిగా అయితే అవగాహన అవుతాయి. ఇక ఈ కన్యా రాశి వారి గురించి అయితే మనం తెలుసుకోబోతే వీరు ఎంతో మంచి మనసు కలవారు. వీరు ఎదుటి వారికి ఇట్టే ఆకర్షితులు అవుతారు. ఎదుటివారి వారి యొక్క భావాలను కూడా ఇట్టే వారు పసిగట్టి వారి మనసాక్షికి అయితే దగ్గర అవుతూ ఉంటారు. వీరు ప్రతి ఒక్కరితో స్నేహపూరితంగా అయితే ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా సొంత మనుషుల్లాగా అయితే నమ్ముతూ ఉంటారు. వీరికి రేపటి రోజున ఏ జరగబోయేటటువంటి విషయాలైతే మనం ఈరోజు అయితే తెలుసుకోబోతున్నాం. వీరికి మరింత ఎక్కువగా తెలియనటువంటి విషయాలైతే ఆసక్తికరంగా తెలుసుకోవాలని అయితే ఆసక్తికరంగా అయితే ఉంటారు. వీరు మంచి అనుభవజ్ఞులని అయితే చెప్పుకోవచ్చు. ముందు ముందు రాబోయే రోజుల్లో ఏ విషయాలు అయితే వీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి అవకాశాలను అయితే వినియోగించుకోవాలనే సూచన కూడా మనం ఈ వీడియోలో తెలుపబోతున్నాం. అయితే ఈ రాశి వారు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారని అయితే చెప్పుకోవచ్చు. వీరు ఏదనుకుంటే అది పట్టుదలతో సాధించి తీరుతారు. అది వీరి అదృష్టమో లేదా వీరి మనస్సాక్షో లేదో తెలియదు కానీ, కొన్ని జన్మల పుణ్యకర్మల వల్ల జరుగుతుందో తెలియదు కానీ వీరికైతే భగవంతుడిచ్చేటటువంటి ఒక మంచి సూచనలు అయితే ఇలా జరగబోతుంది. చాలా అప్రమత్తంగా వీరిని కొంచెం జాగ్రత్తగా పరుస్తుందని అంటే ఏ ప్రమాదం కావచ్చు, ఏదైనా శుభకార్యం కావచ్చు, ఇలా ముందుగానే జరిగిందంటే మాత్రం దాన్ని ఒక అంచనా వేసి పసిగడతారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి గల వారికైతే మంచి తేజస్సుతో ముఖవర్చస్సు ఎదుటి వ్యక్తులను ఆకర్షించేటువంటి గుణాన్ని అయితే కలిగి ఉంటారు. మీరు జీవితంలో చాలా పాజిటివ్ మార్పులు రాబోతున్న రోజులైతే దారితీపోతున్నాయి. ముఖ్యంగా మీ యొక్క రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం అయితే కలగబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజు నుండి వీరి యొక్క కొత్త అధ్యాయం అయితే ఆరంభం కాబోతుంది. వీరు సమాజంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, దైవానుగ్రహం ఉన్నటువంటి ఒక గురువు వల్ల అయితే వీరు చేసేటువంటి పనికి మంచి గుర్తింపు రాబోతుంది. అయితే వీరు ఆఫీసులో వీరిపై అధికారులు అయితే మిమ్మల్ని బాగా గమనించి మీ పనికి తగినటువంటి ప్రశంసలను కూడా అందించబోతున్నారు. మీ కెరియర్కి సంబంధించినటువంటి చాలా ప్లస్ పాయింట్లు కూడా ఉండబోతున్నాయి. ఇక మరొక విషయం ఏంటంటే కనుక బలమైనటువంటి grahalu మీ రాశికి ఎంతో అద్భుతంగా వారి యొక్క గ్రహాల యొక్క కలయిక సంచారం వల్ల అయితే ఈ రాశి వారికి ఎటువంటి అద్భుతమైన యోగం కలగబోతుందో. అంతేకాకుండా వీరికి ఒక రకమైనటువంటి మంచి ప్రొటెక్షన్ కూడా లభించబోతుందని అయితే చెప్పుకోవచ్చు. చాలా కాలంగా వీరిని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులు అంటే వీరు పనిచేసే చోట కావచ్చు, వ్యతిరేకమైన ఎవరైనా కావచ్చు, వీరితో చెడుగా మాట్లాడేవారు కావచ్చు, చెడు ప్రచారం చేసేవారు కావచ్చు, వారంతట వారే సైలెంట్ అయిపోయే మాట అయితే జరగబోతుంది. మీ ముందు నిలబడి వారు మా తప్పు అని క్షమించమని అడిగే అవకాశం కూడా లేకపోలేదు. అప్పుల సమస్య నుంచి మీకు దూరం కాబోతున్నాయి. మీకు రావాల్సిన డబ్బు కూడా మీ దగ్గరికి సమకూరుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గనక ఈ రాశి వారికి గొప్ప లాభస్థానాలే ఉన్నాయి. అంటే డబ్బు ఎక్కువగా లాభాలు వచ్చేటువంటి ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగే మీకు అనుకోనటువంటి దారుల నుంచి అయితే డబ్బు కూడా రాబోతుంది. వివిధ మార్గాల నుంచి అయితే మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు మీరు గడించబోతున్నారు. కొంతమందికి అయితే దైవ చింతనలో కూడా చాలా మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ రోజున మీకు కొన్ని రోజుల పాటు సంఘంలో మరింత గౌరవ ప్రతిష్టలు కూడా గడించేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు ఉన్నటువంటి ఎనర్జీ, కోపం, ధైర్యం కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడాను కొన్నిసార్లు తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాల ద్వారా కొంచెం ఎక్కువగా మీరు విఫలమయ్యే అవకాశాలు మరింతగా కనపడుతున్నాయి. కాబట్టి అనవసరంగా కోపడటం, మీరు కొంచెం కోపం విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ వృత్తి వ్యాపారాలు అయితే మీరు పనిచేసే వాటి గురించి అయితే అసలు చెప్పాలంటే ఈ రాశి వారికి ఒకే ఒక్క మాట అయితే వర్తిస్తుంది. శ్రమ, మీరు ఎంత శ్రమ పడితే కష్టం అనేది అంతగా మీకు ఎంత పడితే అంత విజయాన్ని అయితే మీరు ఎక్కువగా తెచ్చిపెడుతుంది. సులభంగా ఏది కూడా రాదు కదా, కాబట్టి మీరు కష్టపడిన దానికి తగిన ఫలితం అయితే రెట్టింపుగానే అందుతుంది. మీరు పని మీద మంచిగా మనసు లగ్నం చేసిన సమయం అయితే ఇదని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న పర్యావరణాలు అయితే మీరు అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం లాంటివి అన్నీ పక్కన పెట్టాలి. చేసే పనిలో పూర్తి శ్రద్ధ పెడితే మీరు అనుకున్నట్టుగా సులభంగా సాధించి చేరుతారు. కాబట్టి మీరు చేసే పనుల్లో కొంచెం మార్పు రావాలి. అలాగే మీ యొక్క శ్రమకు తగిన ఫలితం అయితే పై అధికారుల దగ్గర ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళు కూడా మిమ్మల్ని మీ పనితీరుని అర్థం చేసుకుని ప్రమోషన్ కానీ, ఎక్కువ జీతం కానీ, మీకు అందించే శుభవార్తలు కానీ చాలా అవకాశాలే ఉన్నాయి. ఉద్యోగంలో మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి కూడా. లేదంటే కొంతమందికి ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగం కంటే మంచి ఉద్యోగం వేరే కంపెనీ నుంచి ఆఫర్స్ రావటం ఇలాంటివన్నీ మీ కెరీర్ ఎదుగుదలకైతే చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అయితే మీరు కొత్త పనిని మొదలు పెట్టేటప్పుడు కొన్ని చిన్న చిన్న అడ్డంకులు కూడా జరగవచ్చు. ఆ అడ్డంకులన్నీ తొలగించుకొని మీ ఆ సమస్యలన్నిటికీ పరిష్కారాలు ఎదుర్కొని మీరు అడ్డంకులన్నిటి మంచిలాగా కరిగిపోతాయి. అయితే ధైర్యంగా ముందుకు వెళ్తారు. మీరు వ్యాపారం చేసేవాళ్ళు కొంచెం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా ఈరోజు చాలా పొరపాటు జరగబోతుంది. అయితే కుజుడి ప్రభావం వల్ల మీకు కొన్ని కొన్ని మంచి మంచి పెట్టుబడుల విషయంలో అయితే తొందరపడి మీరు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏవి కూడా నిర్ణయాలు తొందరపడి తీసుకున్న నిర్ణయాలు ఎప్పుడూ సవ్యంగా ఉండవు. కొంచెం ఆలోచించిన తర్వాతే ఏ నిర్ణయమైనా మనం తీసుకోవాలి. అనవసరమైన వాదనలు, కోపాలకు దిగవద్దు. నిదానమే ప్రధానమనే మాటను ఈరోజు కాకపోయినా కూడా ఎప్పటికైనా గుర్తుపెట్టుకోవాల్సిన మాటనైతే చెప్పుకోవచ్చు. నెమ్మదిగా అడుగులు వేస్తే అటు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి లాభాలు అయితే వస్తాయి. డబ్బు విషయానికి వస్తే ఈరోజు మంచి ఎక్కువ లాభ ఫలితాలు అయితే ఉన్నాయి. అవకాశాలు మంచివే ఉన్నాయి. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లాభస్థానంలో కేతు ఉండడం వల్ల డబ్బు రాక బాగుంటుంది. కానీ మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం నుంచి, వ్యాపారం నుంచి లేదా ఇతర మార్గాల నుంచి కూడా మీకు అనేక రకాలుగా డబ్బు సమకూరుతుంది. కానీ డబ్బును చూస్తే ఏమాత్రం లోటు ఉండదు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే ఖర్చుల దగ్గర. ఎంత వేగంగా డబ్బు వస్తుందో అంతే వేగంగా అయితే ఖర్చులు పెరిగిపోతున్నాయి. కాబట్టి అనవసరమైన వస్తువులు కొనడం అలాంటివి అయితే మానుకోండి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం గురించి డబ్బు ఖర్చు కావడం లేదంటే శుభకార్యాల కోసం ఖర్చు పెట్టడం లాంటివి అయితే ఇటువంటివి ఎదురుపడబోతున్నాయి. అందుకే మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే ఖర్చుల మీద మీరు మరింత పొదుపు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అది మీ యొక్క బాధ్యత, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎంత కష్టపడి రూపాయి సంపాదిస్తున్నారు, ఆ రూపాయి అంతే వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. మీ మనసు కొంచెం చివుకుమంటూ ఉంటుంది. అందుకే మీరు చేయవలసిన ముఖ్యమైన పని అయితే మీ ఖర్చుల మీద అయితే మీరు శ్రద్ధ వహించి ఉండాలి. మీకు పెట్టుబడిలో వచ్చే లాభాల్లో ఒక రూపాయి ఖర్చు చేస్తే ఒక రూపాయిని పొదుపు చేసే విధంగా అయితే మీ ప్లాన్ అయితే మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. ఏది అవసరం ఏది అనవసరం అనేది అన్నీ ఆలోచించి ఖర్చు చేసుకోవడం అయితే డబ్బును వృధా చేసుకోకుండా ఉంటే చాలా మంచిదని అయితే చెప్పుకోవచ్చు. అయితే మంచి మొత్తంలో అయితే డబ్బును మీరు అలా చేస్తే మిగిల్చుకోగలుగుతారు. అయితే కొన్ని అతిపెద్ద శుభవార్తలు కూడా మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అప్పుల నుండి బయటపడటం, అలాగే మీరు కోరుకున్న దాంట్లో మంచి ఉద్యోగం రావడం, మరింత ఎక్కువగా ప్రమోషన్స్ పొంది ఒక మంచి స్థాయికి ఎదగడం, గౌరవం దక్కడం, మర్యాదలు రావడం అన్నిటికీ ఈ సమయం అనుకూలమని చెప్పుకోవచ్చు. అప్పుల భారం పూర్తిగా తగ్గిపోతుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. ఆస్తుల విషయానికి వస్తే కనుక అద్భుతమైన సమయం. ఇల్లు కొనాలన్నా లేదా ఉన్నటువంటి పాత ఇల్లు ఏదన్నా అమ్మాలన్నా, ఒక స్థలం ఏదన్నా కొనాలన్నా కానీ మీకు చక్కని పనులు ఏవైనా కానీ ఏకంగా అనుకూలంగా ఉండే రోజైతే ఈ రోజు అని చెప్పుకోవచ్చు. ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు ఏవైనా లీగల్ సమస్యలు ఉంటే అవి కూడా మీకు ఈ రోజు అనుకూలంగా పరిష్కారాలు అవుతాయి. అయితే మీ ఆస్తుల విలువ కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక మీ ఆరోగ్యం, మీరు కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ అయితే పెట్టవలసి ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, పిల్లల ఆరోగ్యం విషయంలో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కూడా రావచ్చు. కనుక అశ్రద్ధ చేయకుండా వెంటనే అనారోగ్యం మీద ఎవరికైనా జరిగితే వెంటనే వైద్యుని సలహా అయితే తీసుకోవాలి. అలాగని ఇంట్లో మీకు తెలిసిన వైద్యం అయితే చేసుకోవద్దు. మీరు తగినంత నిద్ర తీసుకోవాలి, తగినంత ఆహారం తీసుకోవాలి. ప్రశాంతంగా ఉన్నప్పుడే మానసికపరమైన ఒత్తిడి నుండి మనం బయటపడగలుగుతాము.
ముందు మనం మారాలంటే మన లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాలి. చక్కగా టైం టు టైం నిద్రపోవడం, ఆహారం తినడం ఇలాంటివి అయితే తప్పకుండా చేయాలి. ఏది అవసరమో ఏది అనవసరం అనే దాని గురించి ఆలోచించి మసులుకోవడం చాలా మంచిది. అయితే ఉన్న ఫలంగా వినేటువంటి కొన్ని వార్తలు వినంగా కూడా మీ మనసు అనేది విఫలం చెందుతూ ఉంది. కాబట్టి అటువంటి విషయాలు కొంత దూరంగా ఉండాలి. ఇంట్లో అంతా కూడా పాజిటివ్ వాతావరణం ఏర్పరచుకునేందుకు ప్రయత్నించండి. మిమ్మల్ని సంతోషపెట్టేటువంటి మంచి శుభవార్తలు ఈ రోజున వినగలుగుతారు. అలాగే అది మీ పిల్లలకు సంబంధించి కావచ్చు, ఇంట్లో ఏదైనా శుభకార్యానికి సంబంధించి కావచ్చు, ఇలాంటి మంచి శుభవార్తలు అయితే మీరు వింటారనమాట. మీ దగ్గర మీ ఆత్మీయుల నుంచి కానీ మీ సలహాల స్నేహితుల నుంచి కానీ సలహాలు పొందే రోజైతే ఈ రోజని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా ఆ సలహాలు మీకు ఉపయోగపడబోతున్నాయి. ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు వారి యొక్క సలహాలు తీసుకోండి. అనుభవం అనేది మీకు తప్పు జరగకుండా మిమ్మల్ని రక్షిస్తుంది. సమాజంలో మీకు మంచి ప్రేమ, గౌరవం, మర్యాదలు రెట్టింపు అవుతాయి. ఇంతకు ముందు చెప్పినట్లుగా మీరు ఏదైతే కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో వాటిని పాటిస్తే సరిపోతుంది. మీ శత్రువులు మీ దరిదాపులు కూడా రారు. అటు మీ పనిచేసే కార్యాలయాల్లో కావచ్చు, మీరు ఇరుగు పొరుగు ఇళ్ళల్లో కావచ్చు, మీకైతే ఈరోజు చాలా మంచి శుభవార్తలు అయితే మీ దరిదాపులకి రాబోతున్నాయి. మీకు మంచి పేరు గట్టించబోతున్నారు. ఏదైనా చిన్న పదవి కూడా మీకు లభించేటువంటి అవకాశాలు కూడా మెండుగా కనపడుతున్నాయి. మీ యొక్క రంగాల్లో ఏదైనా కూడా జాగ్రత్తగా మీరు అడుగుపెట్టి మీరు మంచి మంచి పదవులను ఎన్నుకోవాలని అయితే కోరుకుంటున్నాం. అయితే మీ కుటుంబ సభ్యులకు ఏదైనా ఎటువంటి అయినా బయటకు తీసుకువెళ్ళాలంటే ఆహారాలన్నీ పూర్తిగా మానేసేయండి. బయట ఆహారం అయితే చాలా మంచిది కాదని అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజున మీకు శివారాధన బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. ఈ రోజున తప్పకుండా మీరు శివారాధన చేసుకోవాలి. అలాగే విష్ణుఆలయంలో అయితే దీపారాధన చేసుకోవడానికి ప్రయత్నించండి. తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోవాలి. మీకు వచ్చేటటువంటి ఆధ్యాత్మిక మార్గదర్శనం మీకు మరింత ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఇచ్చేటటువంటి సలహాల వలన కొంతమంది వ్యక్తులు మంచి లాభాన్ని కూడా ఘటించబోతున్నారు. కనుక చాలా కాలం నుంచి మీకు సమాధానం దొరకనటువంటి ప్రశ్నలకు కూడా ఇవాళ సమాధానం దొరకబోతుంది. అలాగే ఈ రోజున మీరు దేవుని మీద మరింత భక్తి, నమ్మకం పెరగబోతున్నాయి. పూజలు, ధ్యానం లాంటివి చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా, బలంగా తయారవుతుంది. ఈ ఆధ్యాత్మిక బలం అనేది మీరు మీ పనిలో ఎదురయ్యేటువంటి ఒత్తిడిని లేదా డబ్బు విషయంలో వచ్చే ఆందోళన కానీ తట్టుకోవడానికి ఒక మంచి కవచం లాగా అయితే ఉపయోగపడుతుంది. మీరు మానసికంగా చాలా ధైర్యంగా, స్థిరంగా ఉండాలి. విన్నాం కదండి ఈరోజు మనము రేపటి రోజున కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి దైవతారాధన చేసుకోవడం వల్ల వారి సమస్యలకు పరిష్కారాలు వెతుక్కోగలరు మొత్తం చూసాం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.